ఏ వార్డు మీది?
కాటమయ్య గారు రండి.
కాటమయ్య గారు నమస్కారం.
శ్రీమతి చిటికల రామకుమారి గారు, రామకుమారి గారు, రాజకుమారి గారు, ఆడారి చిన్నగారు.
వారికి అన్ని విధాలా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం సహకారాన్ని అందిస్తుంది. ఏ వార్డు మీది?
గారు,
కార్యకర్తలందరికీ, అదేవిధంగా ఈనాడు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమానికి కేంద్ర బిందువైనటువంటి సోదరులు ఆడారి ఆనంద్ కుమార్ గారు, వారి సోదరిమణి మరియు విశాఖ డైరీకి సంబంధించినటువంటి బోర్డు సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరికీ.
నేను తెలియజేస్తున్నాను. తెలియజేస్తున్నటువంటి సందర్భంలో సాదరంగా సోదరులు ఆనంద్ కుమార్ గారిని, రమా గారిని, వారి సహచర బృందం ప్రతి ఒక్కరిని పార్టీలోకి ఆహ్వానిస్తూ వారికి నా శుభాకాంక్షలు కూడా నేను తెలియజేస్తున్నాను. వారి తండ్రి గారితో మా కుటుంబానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం. నేను విశాఖపట్నానికి వెళ్తున్నటువంటి సందర్భంలో వారి తండ్రి గారిని కూడా స్వయంగా నేను చూడటానికి 3 పర్యాయాలు వారి ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినటువంటి నేపథ్యంలో మా తండ్రి గారితో వారికి ఉన్నటువంటి అనుబంధం, అదేవిధంగా ఏ విధంగా వారు పైకి వచ్చారో ఈ విషయాలన్నీ కూడా నాతో ఆ 3 సందర్భాల్లో కూడా వారు చర్చించారు. ఆ సందర్భంలో వారి కుటుంబానికి మాకు ఉన్నటువంటి అవినాభావ సంబంధ నేపథ్యంలో కూడా ఇది నాకు చాలా ఆనందాన్ని కలిగించేటువంటి విషయం. ఇవాళ ఆనంద్ కుమార్ గారిని పార్టీలోకి ఆహ్వానించారు. కండువా మాత్రమే కాదు, కండువాతో పాటు బాధ్యతలు కూడా ఉంటాయి అని చెప్పి వారికి నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పార్టీలోకి వచ్చిన తర్వాత పార్టీ సిద్ధాంతం, పార్టీ క్రమశిక్షణని అర్థం చేసుకుంటూ, పార్టీని బలోపేతం చేసుకుంటూ ఈ పార్టీని ఒక మంచి శక్తిగా తీర్చిదిద్దేటువంటి బాధ్యతను కూడా వారు ఆ ప్రాంతంలో చేపట్టవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అంటే ప్రజల మనసులో ఒక సానుకూల స్పందన ఉన్నది. ఎందుకంటే గడిచిన 10 సంవత్సరాల కాలంగా దేశానికి ఏ విధంగా భారతీయ జనతా పార్టీ అంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఏ విధంగా సుపరిపాలనని దేశానికి అందించిందో ప్రజలందరూ కూడా తరిచి చూశారు. కేవలం సుపరిపాలన మాత్రమే కాకుండా అవినీతి రహిత పాలనని దేశానికి ఇచ్చారు. దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకోగలిగినటువంటి నాయకత్వాన్ని దేశానికి ఇచ్చింది భారతీయ జనతా పార్టీ. కనుక ఆ సందర్భంలోనే ఒక పర్యాయం కాదు, రెండు పర్యాయాలు కాదు, మూడవసారి కూడా భారతీయ జనతా పార్టీని దేశ ప్రజలు ఆశీర్వదించారంటే ఇది చిన్న విషయం కాదు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు బీజేపీ పార్టీలో అధిష్టానం మేరకు, మోడీ గారు పిలుపు మేరకు, అలా అమిత్ షా గారు, నడ్డా గారి పిలుపు మేరకు ఈరోజు పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో, అలాగే ఇతర పెద్దల ఆధ్వర్యంలో విష్ణుకుమార్ రాజు గారు, అలాగే సోము వీర్రాజు గారు, అలాగే మాధవ్ గారు, ఇంకా ఇతర పెద్దల అందరి ఆధ్వర్యంలో, అలాగే పరమేష్ గారు, రవీందర్ రెడ్డి గారు, ఇంకా పెద్దలందరి ఆధ్వర్యంలో ఈరోజు జాయిన్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గుడ్ గవర్నెన్స్ డే అవడం, అలాగే వాజ్పేయి గారి జన్మదినోత్సవం అవడం ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఏదైతే ఇందాక పురంధేశ్వరి గారు చెప్పారో, పార్టీకి కట్టుబడి ఉండి, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి ఉండి, పార్టీ రేపొద్దున్న రానున్న కాలంలో అభివృద్ధి చెందాలని, మాతో పాటు ఇంకా ఎంతోమంది పార్టీలో జాయిన్ అయ్యి మాలాగా పార్టీకి సపోర్ట్ చేయాలని, సపోర్ట్ చేస్తారని, మా ద్వారా చాలామంది జాయిన్ అవుతారని సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పురంధేశ్వరి గారికి, ఇతర పెద్దలందరికీ కూడా నేను ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా డైరెక్టర్స్ అందరూ కూడా జాయిన్ అయ్యారండి. 12 మంది డైరెక్టర్లు జాయిన్ అయ్యారు. అలాగే దాంతోపాటు సొసైటీ చాలా, అంటే ఇక్కడ సమయం మేజర్గా సమయం సరిపోలేదు. చాలామంది మా ప్రెసిడెంట్స్, సొసైటీ ప్రెసిడెంట్స్ వచ్చారు. అలాగే చాలామంది ఎక్స్ కార్పొరేటర్స్ జాయిన్ అయ్యారు. అలాగే ఇంకా ఎంపీపీలు, జడ్పీటీసీలు వీళ్ళందరూ ఉన్నారు. ఇవన్నీ కూడా అదే చెప్తున్నాను కదా, మళ్ళీ ఒక రోజు నాడు వైజాగ్లో పెద్దల ఒక డేట్ తీసుకొని ఒక సభలా పెట్టి.